జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 2-3 రోజుల నుంచి చాలా బిజీ అయిపోయానండి. ఇవాళ కూడా అసలు వీడియో పెడతానా పెట్టనా అన్నట్టు అనుకున్నాను. బయటకు వెళ్ళాల్సి వచ్చింది. ఇంటికి వచ్చేటప్పటికేమో కరెంట్ లేదనమాట. నెక్స్ట్ హెవీ వర్షం కూడా. సో ఇప్పుడైతే కరెంట్ వచ్చింది. సరే ఒక వీడియో చేద్దాం, అందులో మనందరికీ చాలా ఇంట్రెస్టింగ్ శారీస్ షాపింగ్ అని చెప్పి స్టార్ట్ చేసా. ఎక్కువేం లేవు, జస్ట్ కొంచెమే ఉన్నాయి. బట్ ఏం కొన్నా ముందు మీకు చూపించేయాలి కదా, అందుకని చూపిస్తున్నాను అనమాట అండి. యాక్చువల్లీ ఉల్టా మడత పెట్టినట్టున్నాను, బ్లౌజ్ పార్ట్ బయటకు వచ్చింది. ఇదిగో ఇది పళ్ళు, పళ్ళులో ఇలా వచ్చింది వర్క్. పిస్తా గ్రీన్ కలర్ శారీ అండ్ శారీ అంతా ఇలా వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడరీ. చందేరి సిల్క్ ఏదో చెప్పారండి, గుర్తులేదు. అలా చెప్పినప్పుడు చాలా జాగ్రత్తగా వినేసి గుర్తుపెట్టుకుందాం అనుకుంటాను నేను, కానీ గుర్తయితే ఉండదు. ఇది బ్లౌజ్ ఇలా వచ్చింది. యాక్చువల్లీ మా కమ్యూనిటీలో మదర్ది అదే తద్దినం అంటారు కదా, 1 ఇయర్కి వస్తూ ఉంటుంది తిథి. ఆ రోజు ఆడపిల్లలకి చీరలు పెడతారనమాట. నేను ఒకరిదాన్నే కదా, మొన్న మండే నాడు నిన్న అమ్మది ఆబ్దికం అయింది. సో దానికి మా బ్రదర్ తీసుకున్నాడు ఈ శారీ. ఇది బాగుంది కదా. నేనే ఇలా కావాలనుకున్నాను. సిల్క్ ఫ్యాబ్రిక్ ఉండాలి, బట్ జరీ అన్నది ఎక్కడా ఉండకూడదు అని. ఈ మధ్య జరీ బుట్ట, జరీ పెద్ద పెద్ద 18 ఇంచెస్ జరీ బార్డర్లు ఎక్కువైపోయి ఆ చీరలే చూసి చూసి విసుగవుతుంది. నా దగ్గర కూడా చాలా ఉన్నాయన్నమాట. అందుకని ఇలా ఎంబ్రాయిడరీ ఉండి సింపుల్గా ఉన్న శారీస్ అయితే ఎక్కడికైనా కట్టుకెళ్ళచ్చు అని చెప్పి ఇలాంటివి సెలెక్ట్ చేసుకున్నా. ఇది డిస్కౌంట్ ఏం లేదండి, 2900కి వచ్చింది ఈ శారీ. బట్ నాకైతే వర్త్ it అనిపించింది, ఎందుకంటే వర్క్ కూడా ఉంది కాబట్టి శారీ. నెక్స్ట్ ఇంకా షాప్లోకి వెళ్తుంటేనే 2000 అబోవ్ శారీస్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయని చెప్పారనమాట. సరే అని మేము పైకి వెళ్తున్నాం లిఫ్ట్ దగ్గరికి. వెళ్తుంటేనే ఇది అక్కడ పెట్టి ఉన్నాయి ఇవి కౌంటర్ మీద, అంటే గ్రౌండ్ ఫ్లోర్లో. నాకు ఇది కూడా చాలా నచ్చింది, ఈ టైప్ ఆఫ్ బార్డర్ చూడండి. ఇందులో కూడా జరీ ఏం లేదు, ఇది కూడా సమ్ కైండ్ ఆఫ్ సిల్క్ ఫ్యాబ్రికే. సంపెంగ పూల డిజైన్ ఉందండి.
ఇలా చూపిస్తాను మీకు. ఇదిగో ఎల్లో సంపెంగ ఉంటుంది కదా మనవి, ఆ టైపు ఆకులు కూడా సేమ్ అదే టైపు. సో ఇలా వచ్చింది లేస్ అటాచ్ చేసినట్టు. బ్లౌజ్ ఏమో ఇదే ప్లెయిన్ వచ్చింది, ఇదే ప్లెయిన్ వచ్చింది అనమాట. ఇది నేనే తీసుకున్నాను, నాకు ఈ కలర్ కాంబినేషన్ చాలా నచ్చింది. అండ్ వాళ్ళ దగ్గర ఇదే డిజైన్ ఇంకొక 6-7 శారీస్ ఉన్నాయన్నమాట, అంతే, ఇంకేమీ లేవు ఇందులో. కలర్స్ లేవు, వేరే డిజైన్స్ లేవు, ఏమీ లేవు. Same design, same to same. ఎవరైనా ఓన్ సిస్టర్స్ ఒక నలుగురు ఐదుగురు అలా కొనుక్కోవాలంటే మటుకు చాలా బాగుంటుంది అనమాట. ఇది నేనొకటి, మా వదినొకటి, రెండు ఇద్దరం తీసుకున్నాం. ఇది దీనికి ఒక స్పెషాలిటీ ఉందండి. It's actually 1900 something, అది 1990 యాక్చువల్లీ. బట్ ఇవి ఈ డిజైన్లే ఉండిపోయానో మరేంటో నాకు కారణం అయితే తెలీదు. దీనికి స్పెషల్ డిస్కౌంట్ ఇచ్చారు. స్పెషల్ డిస్కౌంట్ ఇచ్చి ఇది 1300కి మనకు వచ్చింది. అదే 1295 రూపీస్కి వచ్చింది. 1295 రూపీస్కి ఈ శారీ అయితే అవసరం అనిపించింది. సరే, నాకైతే అసలు వదలబుద్ధి లేదనమాట. నేను పక్కా తీసుకుంటాను. నాకు ఈ ఆఫ్ వైట్ చాలా ఇష్టం. ఆఫ్ వైట్లో శారీస్ నా దగ్గర చాలా ఉన్నాయి ఆఫ్ వైట్లో. సో ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీని మీద ఈ పింక్ కొంచెం అంటే ట్రెడిషనల్ జ్యువెలరీ కాకుండా కొంచెం స్టైలిష్ ఆ టైప్ పెట్టుకుంటే సింగిల్ పళ్ళు వేసుకుని అవసరం ఉంటుంది శారీ. సో వచ్చే దసరా పండుగలు ఉన్నాయి కదా, మా పెళ్లి రోజు కూడా సరిగ్గా విజయదశమి రోజు అనమాట, 12th October. So ఆ రోజే కట్టుకుంటానో లేకపోతే ఆ రోజు అన్నయ్య వాళ్ళు ఇచ్చిన చీర కట్టుకుంటానో తెలీదు. బ్లౌజులకి ఇవ్వాలి శారీస్, మళ్ళీ వాళ్ళకి ఇచ్చేస్తే నాకు వీడియో తీయడానికి అవ్వదు, లేట్ అయిపోతుందని చెప్పి ఇప్పుడు కరెంట్ రాగానే అర్జెంటుగా వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. సో ఇవ్వండి నా చీరలు. ఈ లోపలేమో October 11th స్పందన వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికి గృహప్రవేశం, అటు హైటెక్ సిటీ సైడ్ ఎక్కడో, నాకు ఎగ్జాక్ట్లీ ఏరియా తెలీదు. సో వాళ్ళు స్పందనకి ఒక శారీ తీసుకున్నారనమాట పెట్టడానికి గృహప్రవేశంలో. సో ఇందాక మేము వాళ్ళ ఇంటి వైపు వెళ్ళినప్పుడు కలెక్ట్ చేసుకొచ్చాను, ఎందుకంటే దీని బ్లౌజ్ ఇక్కడ కుట్టించుకుంటుంది అనమాట. కుట్టించేసుకుంటే వాళ్ళు గృహప్రవేశం టైంలో పెడతారు. తను నెక్స్ట్ డే ఇంకా వ్రతం, వీళ్ళకి ఇంకా గురునాథుడు అని ఒక పూజ కూడా ఉంది. ఈసారి అది షూట్ చేస్తాను నాకేమాత్రం వీలైతే. కామేశ్వర వ్రతంది మీకు ఆల్రెడీ నేను పెట్టాను కదా, అది మా పుట్టింట్లో ఉంది. గురునాథుడేమో స్పందన వాళ్ళ పుట్టింట్లో ఉందన్నమాట. నేను ఒకవేళ వెళ్తే మటుకు తప్పకుండా షూట్ చేస్తాను, మీకు షేర్ చేస్తాను మీ అందరితోటి. సో ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా.
4600. బ్లౌజ్ కూడా మెజంతా వచ్చింది. సో ఇప్పుడు ఇవన్నీ ఇచ్చేయాలి, ఇంకెక్కువ టైం లేదు కదా మనకి, టైలర్స్ కూడా చాలా బిజీ అయిపోతారు. సో ఇవాళ సాయంత్రమే ఇచ్చేస్తాను వర్షం తగ్గితే. ఇది బ్లౌజ్ అండి. సో తను కూడా కుట్టించేసి రెడీ పెట్టుకుంటే ఇంకా కూడా ఉన్నాయి. మా వాళ్ళు కాశ్మీర్ నుంచి తెచ్చారని కూడా మీకు చూపించాను కదా, ఇంకా అవి కూడా ఇవ్వలేదు నేను. అన్నీ కలిపి ఇప్పుడు ఇచ్చేద్దామని అనుకుంటున్నాను. ఇవి ఇచ్చేస్తే కట్టుకోవడానికి అవుతుంది. బ్లౌజ్ రెడీ పెట్టేసుకుంటే ఎప్పుడు వీలైతే అప్పుడు కట్టుకోవచ్చు, అకేషన్కి తగ్గట్టు కదా. బ్లౌజ్ లేకపోతే మళ్ళీ అది వేస్ట్ అయిపోతుంది. బ్లౌజ్ ఒకటే కాదు, ఇంకా అవి కూడా ఉంటాయి కదా, ఫాల్, పీకో, ఇవన్నీ మనకి చీరలు అనేటప్పటికి కొంతప్పుడు. అందుకే డబ్బా డ్రెస్సులే హాయిరా బాబు అనిపిస్తుంది. ఇప్పుడు ఇప్పేనా దీన్ని మడత రావట్లేదు, సరేలే మళ్ళీ పెడతా. సో నేను టిప్స్ 2 రోజుల నుంచి నాకు పెట్టడం అవ్వట్లేదండి కిచెన్ టిప్స్. పొద్దున్నప్పుడు హడావుడిగా నిన్నేమో అమ్మది అబ్దికాన్ వెళ్ళిపోయాను. వచ్చేటప్పటికి కొంచెం హెవీగా, కొంచెం ఫుడ్ హెవీ అనిపిస్తుంది కదా, తలనొప్పి ఇవన్నీ వచ్చాయన్నమాట. ఇంక ఇంటికి వచ్చాక ఇంక నేనేం షూట్ చేయలేదు, నా వల్ల అవ్వలేదు, హెల్త్ పర్మిట్ చేయలేదు. ఈరోజు కూడా పొద్దున్నే మా మిలిటరీ కదా మా హస్బెండ్, సో క్యాంటీన్కి దానికి పనులకి అదే మిలిటరీ హాస్పిటల్కి దానికి కూడా వెళ్ళాల్సి వచ్చి వెళ్ళాం అనమాట. ఈరోజు కూడా మా భోజనం అయ్యేటప్పటికి 3 అయింది. సో వెంటనే షూట్ చేద్దామంటే చెప్పానుగా వర్షమును కరెంట్ లేదు. ఇప్పుడు రాగానే అందుకే ఇది పెడుతున్నాను. నాకు కూడా ఏంటో అసలు కనెక్టే అవ్వట్లేదు ఫ్యామిలీ తోటి అన్నట్టు అనిపిస్తుంది వీడియోస్ పెట్టకపోతే. అలవాటు అయిపోయింది ఆల్మోస్ట్ 1.5 years నుంచి. సో ఇవ్వండి నా 2 చీరలు, మా స్పందన శారీ. స్పందన అయితే పాపం వీడియో కాల్లోనే సెలెక్ట్ చేసుకుంది, బట్ బాగుంది కదా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. స్పందనకు బాగా సూట్ అవుతుంది అనిపించింది నాకు. ఇవన్నీ నచ్చాయా, రేట్స్ ఎలా అనిపించాయి, ఇవన్నీ నాకు తప్పకుండా తెలియచేయండి కామెంట్ సెక్షన్లో, సరేనా? సో ఈ రోజు మా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.